సుధీర్ నిశ్చితార్థం వేడుకల్లో మరి సందడి చేశారట మంత్రి రోజా. ఇక రోజా సందడి అంటే మామూలుగా ఉంటుందా? ఇక రోజా గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒకప్పుడు ఒక ఊపు ఊపింది. పాత సినిమాలలో ఎంత బాగా నటించిందో రోజా, ఎంత అందంగా ఉండేదో ఇప్పటికి కూడా అదే అందాన్ని మెయింటైన్ చేస్తుంది. ముఖ్యంగా రోజాకి ఎంజాయ్ చేయడం, అందరితో సరదాగా ఉండడం అంటే తనకి చాలా ఇష్టం. ఇక జోక్స్ విషయానికి వస్తే మాత్రం మరి సుధీర్కి అయితే పంచుల వర్షం కురిపించడంలో మరి రోజానే ముందుంటుందని చెప్పాలి. సుధీర్ పంచులకు ఎవరు కూడా రిటర్న్ వేయలేరు, కానీ రోజా మాత్రం ఖచ్చితంగా సుధీర్ విషయంలో జోక్యం చేసుకుంటుంది. అలా మంత్రి రోజాని కూడా మరి ఇంటికి వెళ్ళి ఆహ్వానించారట సుధీర్ రష్మిలు. మేడం, నా యొక్క మా యొక్క నిశ్చితార్థానికి మీరు రావాలి అని చెప్పి ఆహ్వానించడంతో వెంటనే సుధీర్ రష్మిల నిశ్చితార్థం వేడుకలో హాజరైంది విత్ ఫ్యామిలీతో. అంటే తాను తన ఫ్యామిలీ మొత్తం కూడా సుధీర్ రష్మిల వేడుకకి రావడం అందరూ కూడా సంతోషించారు. ఇక రోజా వచ్చి రాగానే అక్కడ ఊరుకుంటుందా, ఇక్కడ డ్యాన్స్ చేసిందట. మరి అంటే సుధీర్ అంటే తనకి చాలా అభిమానం. ఎందుకంటే సుధీర్ కూడా రోజాని మస్తు అభిమానిస్తాడు. ఈ నేపథ్యంలోనే నేను చాలా మంచిగా ఉండాలి ఇక్కడ అని చెప్పి సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోబోతున్నారనే ఆనందంలో మరి రష్మి సుధీర్ని చూసి డ్యాన్స్ కూడా చేసిందట వారి నిశ్చితార్థం వేడుకల్లో. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక పిలిచిన ప్రతి ఒక్కరు కూడా మరి నిశ్చితార్థానికి రావడం మాకు సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు సుధీర్ రష్మిలు.